డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో విడుదలైన కన్నకొడుకు అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. విశ్వభారతి ప్రొడక్షన్స్ పతాకంపై జి రాధాకృష్ణమూర్తి నిర్మించిన ఈ సినిమాకు వి.మధుసూదనరావు దర్శకత్వం వహించాడు. అక్కినేని నాగేశ్వరరావు, లక్ష్మి, అంజలీదేవి ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు టి చలపతిరావు సంగీతాన్ని అందించాడు. ఇంకా వీరితో పాటు గుమ్మడి కృష్ణరాజు, సూర్యకాంతం, రమాప్రభ మొదలైనటువంటి రాజబాబు, ధూళిపాల మొదలైనటువంటి వారు కూడా నటించారు. ఇక ఈ సినిమాకి నిర్మాత జి రాధాకృష్ణమూర్తి, ఛాయాగ్రాహకుడు పిఎస్ సెల్వరాజ్. ఇక ఈ సినిమాలో మనకి కథ అందుబాటులో లేదు, పాటల జాబితా మాత్రం చెబుతాను. ఒకటో పాట ఉన్నది నాకొక ఇల్లు, ఇది ఘంటసాల పాడారు, రచన సి నారాయణ రెడ్డి. రెండవది అయ్యో రామ అయ్యో కృష్ణ, ఘంటసాల, సుశీల, జయదేవ్, రమేష్ పాడారు, రచన ఆరుద్ర. ఇక మూడో పాట తింటే గారెలు తినాలి, ఘంటసాల, సుశీల పాడారు, రచన సి నారాయణ రెడ్డి. ఇక నాలుగో పాట కళ్ళతో కాటేసి ఒళ్ళు జల్లుమనిపించి, ఈ పాటని ఘంటసాల, సుశీల పాడారు, దాశరథి రచించారు. ఇక ఐదో పాట దేవుడిచ్చిన వరముగా కోటి నోముల ఫలముగా అనే పాట పి సుశీల పాడారు, రచించింది దాశరథి. ఇక ఆరో పాట అందమైన పిల్లవాడు అందకుండా పోతున్నాడు, పి సుశీల పాడారు, శరావతి రాశారు. ఇక ఏడో పాట ఎన్నడైనా అనుకున్నానా ఎప్పుడైనా కలగన్నానా ఎంత చల్లని అనేటువంటి పాటని పి సుశీల పాడారు, దాశరథి రాశారు. ఇక ఎనిమిదవ పాట నేను నేనేనా నువ్వు నువ్వేనా ఎక్కడికో ఎక్కడికో రెప్పలిప్పుకొని, సుశీల బృందం పాడారు, నారాయణ రెడ్డి రాశారు. ఉన్నది నాకొక ఇల్లు ఉన్నది నాకొక తల్లి, ఇక శరావతి, ఘంటసాల పాడారు, రచన సి నారాయణ రెడ్డి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.